హాయ్ అండి, నమస్తే. Welcome back to Sravani's Vlogs and Kitchen. ఈ రోజు మన రెసిపీ వచ్చేసి మినప వడియాల కూరని చాలా సింపుల్గా రుచికరంగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నానండి. రుచి మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంట్లో మినప వడియాలు ఉంటే ఐదు నిమిషాల్లోనే ఈ కర్రీని ప్రిపేర్ చేసేయొచ్చండి. ఎప్పుడైనా ఇంట్లో కూరగాయలు లేనప్పుడు కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా కర్రీ చేసుకున్నారంటే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ప్యాన్లో రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని వేడైన తర్వాత చిటికెడు పసుపు వేసి మినప వడియాలను తీసుకుని దోరగా కాసేపు వేయించుకోవాలి. ఒక్క నిమిషం వేయిస్తే సరిపోతుందండి. మరీ డార్క్ కలర్ వచ్చేంత వరకు వేయించితే గనక ఉడికించేటప్పుడు సరిగ్గా కుక్ అవ్వక గట్టిగా వచ్చేస్తాయండి. సో ఒక్క నిమిషం వేయిస్తే సరిపోతుంది. ఈ మినప వడియాలు పెట్టుకోవడం కూడా చాలా ఈజీ అండి. మినపగారెలు చేసేటప్పుడు మినపప్పుని ఎలా అయితే రుబ్బుకుంటామో అదే విధంగా రుబ్బుకోవాలి. పప్పులో ఏమీ వేయాల్సిన అవసరం లేదండి. సాల్ట్ కూడా వేయాల్సిన పని లేదు. ఎండ బాగా ఎక్కువగా ఉన్నప్పుడు మాత్రమే ఈ వడియాలను పెట్టుకోవాలి. అంటే ఒక్కరోజు ఎండకి ఇవి బాగా ఎండిపోవాలన్నమాట. అప్పుడే ఈ వడియాలన్నీ బాగా ఎండి చాలా సాఫ్ట్గా ఉడుకుతాయి అన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. లేదంటే తక్కువ ఎండలో ఉండేటప్పుడు మీరు ఎండబెట్టారంటే ముద్ద అనేది బాగా పులిసిపోయి టేస్ట్ అంతగా బాగోదు, గట్టిగా వచ్చేస్తాయి వడియాలు. ఆ విషయం మాత్రం గుర్తుంచుకోండి. ఈ విధంగా వేయించి దీన్ని పక్కన ఉంచుకోండి. ఇలా ఎండబెట్టుకుని పెట్టుకున్నారంటే మీరు చాలా రోజుల పాటు నిల్వ కూడా చేసుకోవచ్చు. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఐదు నిమిషాల్లోనే ఇలా కర్రీ చేసుకోవచ్చు. ఆయిల్ సరిపోకపోతే ఎక్స్ట్రాగా వేసుకోండి. నేనైతే వేయలేదు. ఒక పెద్ద సైజులో ఉండే ఉల్లిపాయని వీలైనంత చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. రెండు మూడు పచ్చిమిర్చి వేసి ఉల్లిపాయ ముక్కలన్నీ ఈ విధంగా వేగిన తర్వాత ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకుని పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత రెండు టమాటో ప్యూరీని కూడా వేసుకుని టమాటో ప్యూరీ కూడా పచ్చివాసన పోయేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ జీలకర్ర, రుచి తగినంత సాల్ట్ వేసి ఒకసారి బాగా కలిపి చిన్న నిమ్మకాయ సైజులో ఉండేంత చింతపండును తీసుకుని నీళ్ళలో కాసేపు నానబెట్టుకుని ఆ పులుపుని ఇందులో యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా నీళ్ళని కూడా యాడ్ చేసుకుని ఒక చిన్న బెల్లం ముక్క వేసుకొని పులుపు అంతా ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా మరగనివ్వాలి. ఈ మినప వడియాలతో ప్లెయిన్గా కర్రీ చేసుకునే కన్నా పులుపు వేసుకుని ఈ విధంగా కర్రీ చేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా పులుసు సగం మరిగిన తర్వాత ఇందులో ఆల్రెడీ కాస్త వేయించి పెట్టుకున్న మినప వడియాలని ఇందులో యాడ్ చేసుకుని మినప వడియాలన్నీ కూడా సాఫ్ట్గా అయ్యి కాస్త దగ్గర పడేంత వరకు కూడా కుక్ చేసుకోవాలి. ఫైనల్గా మీకు కావాలంటే కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఈ విధంగా దగ్గర పడేంత వరకు కూడా కుక్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని వేడి వేడి అన్నంలో కలుపుకుని తింటే, లేదంటే చారన్నంతోనైనా నంచుకుని తిన్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. మినప వడియాలను పెట్టుకునేటప్పుడు మిక్సీలో వేసి గ్రైండ్ చేసే కంటే రోట్లో రుబ్బుకుని చేసుకున్నారంటే చాలా గుల్లగా చక్కగా వస్తాయండి. వీలు లేని వాళ్ళు గ్రైండర్లో అయినా గ్రైండ్ చేసుకోవచ్చు. మిక్సీలో వేసేసి చేసారంటే మాత్రం కొంచెం గట్టిగా వస్తాయని గుర్తుంచుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్తో షేర్ చేసుకోండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేసుకుని నోటిఫికేషన్స్ని ఆన్లో పెట్టుకోండి. Thank you for watching.